నమస్కారం. ఈరోజు మనం ఆదికాండంలో ఒక చాలా ముఖ్యమైన ఘట్టం చూస్తున్నాం. అదేంటంటే అబ్రాముతో దేవుడు చేసిన నిబంధన. ఇది ఊరికే పాత కథ కాదు. ఇందులో విశ్వాసం, వాగ్దానం, అంటే ఒక జాతి పుట్టుక అన్నీ ఉన్నాయి. చాలా ఆసక్తికరమైన వృత్తాంతం ఇది. మనం ముఖ్యంగా ఆదికాండం 15వ అధ్యాయం మీద దృష్టి పెడతాం. అదే మన ఆధారం. అందులో దేవుడిచ్చిన గొప్ప వాగ్దానాలు, అబ్రాము కలిగిన సహజమైన ఆందోళనలు, ఇంకా ఆ కాలంలో ఒప్పందాలు ఎలా చేసేవారో తెలిపే ఒక విచిత్రమైన ఆచారం కూడా ఉంది. గంభీరంగా ఉంటుందది. వీటన్నిటినీ కొంచెం లోతుగా చూద్దాం. అసలీ నిబంధన అంటే ప్రాచీన కాలంలో ఊరికే మాట కాదు, ప్రాణంతో సమానమనమాట. కథ ఎక్కడ మొదలవుతుందంటే, అబ్రాముకు ఒక పెద్ద కోరిక, వారసుడు కావాలి. కాని వయసేమో పెరుగుతోంది, ఆశలు తగ్గుతున్నాయి. అప్పుడే దేవుడాయనకు ఒక అసాధారణమైన వాగ్దానమిస్తాడు. సరే, దీన్ని కొంచెం విడమర్చి చూద్దాం. కథనం ప్రకారం యెహోవా వాక్యం అబ్రాముకు దర్శనంలో వచ్చిందట. అంటే దేవుడే నేరుగా మాట్లాడుతున్నాడు. ఆయన మొదట ఏమన్నారంటే, అబ్రామా, భయపడకు, నేను నీకు కేడేము, నీ బహుమానం అత్యధికమగును. వావ్, ఎంత బలమైన మాట కదా!
నా ఏం లాభం, నేను సంతానం లేకుండా పోతున్నానే అన్నాడు. దమస్కువాడైన ఈ ఎలియేజరే నా ఇంటికి ఆస్తికర్త అవుతాడా కదా అని అడిగాడు. అంటే నాకు పిల్లలు లేనప్పుడు నువ్విచ్చే బహుమానం నాకెందుకు, నా ఆస్తంతా నా దాసుడికే పోతుంది కదా అని ఆవేదన పడ్డాడు.
అవును, ఇది చాలా మానవీయంగా ఉంది కదా. దేవుడిచ్చిన అంత గొప్ప వాగ్దానం ముందు తన పరిస్థితిని, ఆ నిస్సహాయతను చెప్పాడు. పిల్లలు లేకపోవడమనేది ఆ రోజుల్లో ఎంత పెద్ద విషయమో.
ఖచ్చితంగా. ఆ కాలంలో వారసుడికున్న ప్రాముఖ్యత చాలా ఎక్కువ, ఊహించలేం మనం. వంశం కొనసాగాలి, పేరు నిలవాలి, సంపాదించిన ఆస్తి, సంప్రదాయాలు అన్నీ తమ వాళ్లకే వెళ్ళాలి. ఇవన్నీ వారసుడితోనే ముడిపడి ఉన్నాయి. అది కేవలం వ్యక్తిగత కోరిక కాదు, సామాజికంగా, ఆర్థికంగా, మతపరంగా కూడా వారసుడు చాలా కీలకం. వారసుడు లేడంటే ఆ వంశం ఆగిపోయినట్టే. అందుకే అబ్రాహాము ఆందోళన అంత లోతైనది, సహేతుకమైనది కూడా.
నిజమే. అయితే అబ్రాము బాధకు దేవుడిచ్చిన జవాబు కూడా అంతే సూటిగా ఉంది. నిశ్చయంగా చెప్పాడు, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడే నీకు వారసుడగును. అంటే నీ దాసుడు కాదు, నీకు పుట్టబోయే నీ సొంత కొడుకే నీ వారసుడు అని స్పష్టంగా చెప్పేశారు.
ఆ మాట అబ్రాముకు ఎంత ధైర్యాన్నిచ్చుంటుందో కదా. కాని దేవుడక్కడతో ఆగలేదు. ఆ వాగ్దానాన్ని ఇంకా బలంగా నమ్మశక్యం కాని రీతిలో చూపించాలనుకున్నాడు.
అవును, ఆ తర్వాత జరిగింది ఇంకా నాటకీయంగా ఉంటుంది. దేవుడు అబ్రామును బయటకు తీసుకెళ్లాడు. రాత్రిపూట ఆకాశం వైపు చూపించాడు.
ఆకాశం వైపు తేరిచూచి నక్షత్రాలను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించు అని చెప్పి నీ సంతానం ఆలాగవును అన్నాడు. ఊహించుకోండొక్కసారి, చుట్టూ ఎడారి, పైన ఆకాశం నిండా లెక్కలేనన్ని నక్షత్రాలు. ఇవన్నీ లెక్కపెట్టగలవా? నీ పిల్లలు ఇంతమంది ఉంటారు అని దేవుడు చెప్తున్నాడు. నమ్మగలమా?
అస్సలు నమ్మశక్యం కాని వాగ్దానమది. నిజానికి అబ్రాముకు వయసైపోయింది, భార్య సారాయికి పిల్లలు పుట్టే అవకాశం లేదు. అలాంటిది ఆకాశంలో నక్షత్రాలంత మంద. ఇది మామూలు తర్కానికి అందదు. ఇక్కడే అసలు విషయం, విశ్వాసం అనే అంశం వస్తుంది. ఇంత అసాధ్యమైన మాట విన్నాక అబ్రాము ఏం చేశాడు?
అదే కదా ముఖ్యం. వచనం 6లో ఉంది. అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. తన వయసు, శారయి పరిస్థితి ఇవన్నీ పక్కన పెట్టాడు. కేవలం దేవుని మాటను, ఆయన శక్తిని నమ్మాడు. ఆ నమ్మకాన్నే దేవుడు నీతిగా లెక్కించాడు.
ఇది బైబిల్లో చాలా కీలకమైన వచనాల్లో ఒకటి. విశ్వాసం ద్వారా నీతిమంతులుగా అవడం అనే సిద్ధాంతానికి ఇది పునాది అన్నమాట. అంటే మనుషులు చేసే పనుల వల్ల కాదు, దేవుని మాటను నమ్మడం వలనే వాళ్లు దేవుని దృష్టిలో సరైన వాళ్లుగా, అంగీకరించబడిన వాళ్లుగా అవుతారు అని. అబ్రాము విశ్వాసం తరతరాలకు ఆదర్శమైంది. ఇది కేవలం ఆనాటి సంఘటన కాదు, విశ్వాసానికున్న శక్తిని ఎప్పటికీ చెప్పే సత్యం.
సంతానం గురించిన ఆ గొప్ప వాగ్దానం తర్వాత దేవుడు మరో ముఖ్యమైన విషయం గురించి మాట్లాడతాడు, భూమి. నీవు ఈ దేశమును స్వతంత్రించుకొనున్నట్లు దాని నీకిచ్చుటకు కల్దీయుల ఊరను పట్టణములో నుండి నిన్ను ఇవతలకు తీసుకొని వచ్చిన యెహోవాను నేనే అని గుర్తుచేశాడు. అంటే మొదట సంతానం, ఇప్పుడు వాళ్ళుండటానికి ఒక దేశం. రెండూ పెద్ద వాగ్దానాలే.
అవును, దీనికి అబ్రాము స్పందన మళ్లీ కొంచెం ఆలోచింపజేస్తోంది. ఆయన, ప్రభువైన యెహోవా, నేను దీని స్వతంత్రించుకొనదనని నాకెట్లు తెలియును అని అడిగాడు.
ఇది వింటే ఏంటి, ఇప్పుడే కదా నమ్మాడు, మళ్లీ సందేహమా అనిపిస్తుంది కదా?
అనిపించవచ్చు. కాని అది కేవలం సందేహం కాకపోవచ్చు బహుశా.
అంటే నమ్మకం లేదని కాదా? మరి ఎందుకడిగినట్టు?
పురాతన కాలంలో ముఖ్యంగా గంభీరమైన ఒప్పందాలు అంటే నిబంధనలు చేసుకునేటప్పుడు వాటిని అధికారికంగా ధృవీకరించడానికి, గుర్తుండేలా చేయడానికి కొన్ని సంకేతాలు, ఆచారాలు ఉండేవి. అది ఒక రకంగా స్టాంప్ వేయడం లాంటిదనమాట. అబ్రాము అడిగింది బహుశా అలాంటి ఒక అధికారిక గుర్తు కోసం కావచ్చు. ఇది నిజంగా జరుగుతుందని నాకు ఎలా నమ్మకం కలుగుతుంది, గుర్తేంటి అన్నట్టు. ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే దేవుడు అబ్రామును కోప్పడలేదు, నమ్మలేదా అని అడగలేదు. బదులుగా ఆయన అడిగిన దానికి జవాబుగా ఒక నిర్దిష్టమైన, చాలా విచిత్రమైన ఒక క్రతువు చేయమన్నాడు.
అవును, ఆ క్రతువు వివరాలు వింటేనే ఆశ్చర్యం వేస్తుంది. దేవుడు కొన్ని జంతువులను తీసుకురమ్మన్నాడు. 3 ఏండ్ల పెయ్య, 3 ఏండ్ల మేక, 3 ఏండ్ల పొట్టేలు, ఒక తెల్లగువ్వ, ఒక పావురపు పిల్ల.
ఇవన్నీ బలులకు, పవిత్ర కార్యాలకు వాడేవే. 3 ఏళ్ల వయస్సు వాటి పరిపూర్ణతను సూచిస్తుందేమో.
ఆ తర్వాత అబ్రాము చేసిన పని ఇంకా విచిత్రం. ఆ మూడు పెద్ద జంతువులను తీసుకుని వాటిని నడిమికి ఖండించాడు. అంటే సరిగ్గా మధ్యకు రెండు ముక్కలు చేశాడు. ఆ తర్వాత ఆ భాగాలను ఒకదానికొకటి ఎదురుగా నేలమీద పెట్టాడు. కాని పక్షులను మాత్రం ఖండించలేదు. ఎందుకో స్పష్టంగా లేదు, బహుశా ఆచారం ప్రకారం అంతేనేమో.
ఊహించుకుంటేనే కొంచెం భయంగా ఉంది. నరికిన జంతువుల శరీర భాగాలు ఎదురెదురుగా. ఆ తర్వాత ఇంకోటి జరిగింది. గద్దలు, అంటే మాంసం తినే పక్షులు వచ్చి ఆ కళేబరాల మీద వాలబోతే అబ్రాము వాటిని తోలివేశాడు. ఆ క్రతువు పూర్తయ్యే వరకు చాలా జాగ్రత్తగా కాపాడుకున్నాడు.
అవును, ఈ ఖండించిన జంతువుల మధ్య నడవడం అనేది ప్రాచీన కాలంలో నిబంధనలు చేసుకునేటప్పుడు పాటించే ఒక శక్తివంతమైన ఆచారం. సాధారణంగా ఒప్పందం చేసుకునే రెండు పార్టీలు లేదా వాళ్ల ప్రతినిధులు ఆ జంతు భాగాల మధ్య నడిచేవారు. దాని వెనుక ఉన్న అర్థం చాలా గంభీరమైనది. అలా నడవడం ద్వారా వాళ్లు మౌనంగా ఒక ప్రమాణం చేస్తున్నట్టు. ఒకవేళ నేను ఈ ఒప్పందం తప్పితే, మాట మీరితే ఈ జంతువులకు పట్టిన గతే నాకు పట్టాలి, నన్ను కూడా ఇలాగే ఖండించాలి అని. ఇది ఒప్పందం ఎంత సీరియస్సో, దాన్ని మీరితే ఎంత భయంకరమైన శిక్ష ఉంటుందో సూచిస్తుంది. చాలా సీరియస్ ప్రమాణం కదా.
అంటే అదొక సెల్ఫ్ కర్స్ లాంటిదా? అమ్మో, చాలా తీవ్రమైన విషయం. మరి ఈ కథలో ఎవరు నడిచారు? అబ్రాం నడిచాడా?
అక్కడే అసలు పాయింటుంది. అదే ఈ నిబంధనను మిగతా వాటికంటే ప్రత్యేకంగా మారుస్తుంది. నిబంధన చేసుకుంటున్న వారిలో ఒకడైన అబ్రాము ఆ ఖండాల మధ్య నడవలేదు. అసలు ఏ మనిషి నడవలేదు. ఎవరు నడిచారో మనం తర్వాత చూస్తాం. కాని ముందు వాతావరణం మారింది.
అవును, ఆ రోజు సాయంత్రం అయింది, సూర్యుడు అస్తమిస్తున్నాడు. అప్పుడు అబ్రాముకు గాఢనిద్ర పట్టింది. అది మామూలు నిద్ర కాదు. దానితో పాటు భయంకరమైన కటిక చీకటి ఆయన్ని కమ్మేసింది అని ఉంది. ఈ వర్ణన వింటుంటేనే ఏదో ఉత్కంఠరేపుతోంది కదా.
ఆ చీకటి, ఆ భయం ఊరికే వాతావరణం కాదు. అవి ప్రతీకాత్మకమైనవి. అవి రాబోయే కష్టాలకు, అబ్రాము సంతతి ఎదుర్కోబోయే ఆ చీకటి రోజులకు సూచన. దీన్ని పెద్ద చిత్రంతో చూస్తే ఇది దేవుడు వివ్వబోయే భవిష్యవాణితో ముడిపడి ఉంది. ఆ గాఢనిద్రలో, ఆ చీకటిలోనే దేవుడు భవిష్యత్తును చూపించాడు.
నిజమే, ఆ నిద్రలోనే దేవుడు అబ్రాముతో స్పష్టంగా చెప్పాడు. నీ సంతతివారు తమది కాని పరదేశంలో ఉంటారు, ఆ దేశపువారికి దాసులుగా ఉంటారు. వాళ్లు 400 సంవత్సరాలు వీరిని శ్రమ పెడతారు అని. ఇది వినడానికి ఎంత కష్టంగా ఉండి ఉంటుంది కదా. ఒక పక్క నక్షత్రాలంత సంతానమంటారు, మరో పక్క వాళ్లు బానిసలై 400 ఏళ్లు కష్టపడతారంటారు.
ఇది వాగ్దానంలోనే ఉన్న ఒక సంక్లిష్టమైన వాస్తవం అన్నమాట.
గొప్ప ఆశీర్వాదానికి ముందు కష్టాలుంటాయని సూచిస్తోంది. అయితే ఆ భవిష్యవాణి అక్కడితో ఆగలేదు.
ఆగలేదు. కరెక్ట్. ఆ కష్టాల తర్వాత విముక్తి, న్యాయం కూడా వాగ్దానం చేయబడింది. దేవుడేమన్నాడంటే, వారు దాసులైన ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును, తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయల్దేరి వచ్చెదరు. అంటే వాళ్లను బానిసలుగా చేసుకున్నవాళ్లకి దేవుడే శిక్ష వేస్తాడని, చివరికి అబ్రాము సంతతి గొప్ప సంపదతో బయటకొస్తారని హామీ ఇచ్చాడు. ఇదే కదా మనం నిర్గమకాండంలో చూసేది, ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి బయటకు రావడం.
ఖచ్చితంగా ఆ భవిష్యత్తు సంఘటనకు ఇది ముందే చెప్పడం అన్నమాట. అంతేకాదు, ఆ సుదూర భవిష్యత్తు గురించే కాదు, అబ్రాము వ్యక్తిగత జీవితం గురించి కూడా దేవుడొక మాట చెప్పాడు.
అవును, అది కూడా చాలా ముఖ్యం. నీవు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోయెదవు, మంచి వృద్ధాప్యమందు పాతిపెట్టబడదు అని. అంటే భవిష్యత్తులో నీ పిల్లలకు కష్టాలున్నా నీ జీవితం మాత్రం శాంతిగా, గౌరవంగా ముగుస్తుంది అని భరోసా ఇచ్చాడు. ఇది అబ్రాముకు ఊరటనిచ్చుంటుంది.
అయితే ఒక ప్రశ్నుంది. భూమి ఇస్తానని వాగ్దానం చేశాడు కదా, మరి సంతతి 400 ఏళ్లు బానిసత్వంలో ఉంటే భూమి ఎప్పుడు వాళ్ల చేతికి వస్తుంది? ఈ ఆలస్యానికి కారణమేంటి? దేవుడు దానికి కూడా ఒక కారణం చెప్పాడు.
ఏమిటది?
వచనం 16లో ఉంది, వారు నాలుగవ తరంలో ఇక్కడికి తిరిగి వస్తారు, ఎందుకంటే అమోరీయుల అక్రమము ఇంకనూ సంపూర్ణము కాలేదు. ఇది చాలా లోతైన మాట. అమోరీయులు అంటే ఆ వాగ్దాన దేశంలో ఉన్న ప్రధాన జాతుల్లో ఒకటి. వాళ్ల పాపం, వాళ్ల చెడుతనం ఇంకా పూర్తిగా నిండలేదు, అందుకే వాళ్లని తీసేసే సమయం ఇంకా రాలేదు అని దేవుడు చెప్తున్నాడు.
అంటే దేవుడు అబ్రాముకు వాగ్దానం చేసినా ఆ దేశంలో ఉన్న వేరే వాళ్ల పట్ల కూడా ఒక రకమైన సహనం చూపిస్తున్నాడా? వాళ్ల పాపం నిండే వరకు ఆగుతున్నాడా?
ఒక విధంగా అవును. ఇది దేవుని సహనాన్ని, ఆయన నిర్ణయించే సమయాన్ని, అంటే డివైన్ టైమింగ్ని, పాపం పరిమితి దాటినప్పుడు మాత్రమే వచ్చే తీర్పును సూచిస్తోంది. ఆయన తన ప్రజల పట్ల నమ్మకంగా ఉంటూనే ఇతరుల పట్ల కూడా కొంతకాలం ఓర్పు చూపిస్తాడు. ఆయన చర్యలు ఊరికే జరిగిపోవు అని తెలుస్తోంది.
ఇవన్నీ అయ్యాక ఆ నిబంధన క్రతువు అసలు పరాకాష్ఠకు చేరుకుంటుంది. ప్రొద్దు పూర్తిగా గ్రుంకింది, కటిక చీకటి పడింది. అప్పుడు ఒక ఆశ్చర్యకరమైన, కొంచెం భయం కలిగించే దృశ్యం కనిపించింది. ఏమిటది?
వచనం 17 చెబుతోంది, ప్రొద్దు గ్రుంకి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యియూ అగ్నిజ్వాలయూనూ కనబడి ఆ ఖండముల మధ్య నడిచిపోయెను. మంటలతో రాజుతున్న ఒక కుంపటి, అగ్నిజ్వాల ఇవి కనిపించి అబ్రాం పెట్టిన జంతుఖండాల మధ్యగా నడిచి వెళ్ళాయి.
రాజుచున్న పొయ్యి, అగ్నిజ్వాల ఇవి దేన్ని సూచిస్తాయి? మరి ఇవి ఎందుకు నడిచాయి? అబ్రాము నడవలేదు కదా?
ఖచ్చితంగా.
అదే ఇక్కడ చాలా ముఖ్యం. బైబిల్లో అగ్ని, పొగ ఇవి తరచుగా దేవుని ప్రత్యక్షతకు, ఆయన పరిశుద్ధతకు, మహిమకు గుర్తులుగా ఉంటాయి. సీనాయి పర్వతం మీద చూస్తాం గదా, ఆ రాజుచున్న పొయ్యి, అగ్నిజ్వాల దేవుడే స్వయంగా అక్కడ ప్రత్యక్షమయ్యాడని సూచిస్తున్నాయి. మరి అవి ఆ ఖండాల మధ్య నడవడం గుర్తుందా? ఆ ఖండాల మధ్య నడిచేవాళ్లు ఒప్పందం మీరితే నాక్కూడా ఇదే గతి అని ప్రమాణం చేస్తున్నట్టు ఇక్కడ దేవుడే ఆ ఖండాల మధ్య నడుస్తున్నాడు.
అంటే దేవుడు ఆ ప్రమాణాన్ని తనమీద వేసుకుంటున్నారా? నేను ఈ మాట నిలబెట్టుకోకపోతే అన్నట్టుగా. ఇది నమ్మలేకపోతున్నాను.
సరిగ్గా అదే. ఇది నిబంధనల చరిత్రలోనే చాలా అసాధారణమైన విషయం. సాధారణంగా రెండు పక్షాలు ప్రమాణం చేస్తాయి. కాని ఇక్కడ దేవుడు మాత్రమే ఆ ప్రమాణం చేస్తున్నాడు. అబ్రాము కేవలం చూస్తున్నాడు. దీని అర్థమేమిటంటే ఈ నిబంధన అబ్రాము నమ్మకం మీదో అతని పనులమీదో ఆధారపడి లేదు. ఇది పూర్తిగా దేవుడు మొదలుపెట్టి ఆయనే హామీ ఇచ్చిన ఏకపక్ష వాగ్దాన నిబంధన. దీన్ని యూనిలాటరల్ కోవెనెంట్ అంటారు. ఈ నిబంధన నెరవేరుతుందనడానికి గ్యారంటీ దేవుడే. ఆయన నమ్మకత్వమే దీనికి ఆధారం. ఇది దేవుని కృపకు నిదర్శనం.
వావ్! ఇది మొత్తం దృశ్యాన్ని మార్చేస్తోంది కదా. ఆ తర్వాత వచనం కూడా ఇదే చెప్తోంది. ఆ దినమందే యెహోవా అబ్రాముతో నిబంధన చేసెను. ఆ అగ్ని నడకతో ఒప్పందం అధికారికంగా, ఇక తిరుగులేని విధంగా స్థిరపడిపోయింది.
అవును. ఆ నిబంధనలో భాగంగా దేవుడు కేవలం సంతానం గురించే కాదు, వారికి ఇవ్వబోయే భూమి సరిహద్దుల గురించి కూడా చాలా స్పష్టంగా చెప్పాడు.
ఆ సరిహద్దులు ఏవి? ఎంత పెద్ద ప్రాంతమది?
వచనం 18 చెబుతుంది, ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యూఫ్రటీసు నది వరకు నీ సంతానమునకు ఈ దేశము నిచ్చియున్నాను. ఐగుప్తు నది అంటే నైలు నది తూర్పు శాఖ కావచ్చు, లేదా ఈజిప్టు సరిహద్దుల్లో ఉండే వాగు కావచ్చు. యూఫ్రటీస్ నది అంటే మనకు తెలిసిన పెద్ద నదే, ఇరాక్, సిరియా గుండా వెళ్తుంది. ఈ రెండింటి మధ్య ఉన్న భూభాగమంటే నేటి Israel, Palestine, Lebanon, Syria, Jordan, ఇరాక్లోని కొన్ని భాగాలు. చాలా విస్తారమైన ప్రాంతం, వ్యూహాత్మకంగా కూడా చాలా కీలకమైనది.
అప్పట్లో ఆ పెద్ద ప్రాంతంలో ఎవరెవరు నివసిస్తున్నారు?
దేవుడు వాళ్ల జాబితా కూడా ఇచ్చాడు. కేనీయులు, కనిజ్జీయులు, కద్మోనీయులు, హిత్తీయులు, పెరిజీయులు, రెఫాయీయులు, అమోరీయులు, కనానీయులు, గిర్గాషీయులు, యెబూసీయులు. దాదాపు 10 వేర్వేరు జాతుల ప్రజలు ఆ భూభాగంలో ఉన్నారు. వారందరినీ తీసేసి ఆ దేశాన్ని అబ్రాము సంతతికి ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ సరిహద్దులు, ఈ ప్రజల పేర్లు ఆనాటి భౌగోళిక, రాజకీయ పరిస్థితులను చూపిస్తాయి.
ఇది దేవుడిస్తున్న వాగ్దానం ఎంత గొప్పదో, ఎంత నిర్దిష్టమైనదో తెలియజేస్తుంది. ఏదో చిన్న భూవి కాదది. అనేక జాతులు, సంస్కృతులున్న పెద్ద ప్రాంతం. ఈ వాగ్దానం ఆదికాండంలోని తరువాతి కథలకు, ముఖ్యంగా నిర్గమకాండం నుండి యెహోషువ గ్రంథం వరకు ఇస్రాయేలీను కనానును స్వాధీనం చేసుకునే కథలకు బలమైన పునాది వేసింది. ఇది అబ్రాము సంతతికి ఒక భౌగోళిక గుర్తింపును, ఒక గమ్యాన్ని ఇచ్చింది.
సరే, ఈరోజు మనం చూసిన ఈ అధ్యాయంలోని ముఖ్యమైన విషయాలను ఒక్కసారి గుర్తు చేసుకుందాం. దేవుడు అబ్రాముకు లెక్కలేనన్ని నక్షత్రాలంత సంతానం, ఐగుప్తు నది నుండి యూఫ్రటీసు వరకు పెద్ద భూభాగమిస్తానని గొప్ప వాగ్దానాలు చేశాడు. అబ్రాముకు సహజంగా ఆందోళనలున్నా చివరికి దేవుని మాటను నమ్మాడు. అదే ఆయనకు నీతిగా ఎంచబడింది. ఆ వాగ్దానాన్ని స్థిరపర్చడానికి దేవుడు ఒక గంభీరమైన ప్రాచీన నిబంధన క్రతువును నిర్దేశించాడు. ఆశ్చర్యంగా ఆ క్రతువులో ప్రమాణాన్ని సూచిస్తూ దేవుడే అగ్నిరూపంలో ఆ జంతుఖండాల మధ్య నడిచాడు. అంటే ఆ నిబంధన భారాన్ని, హామీని ఆయనే తీసుకున్నాడు. అంతేకాదు, ఆ వాగ్దానం నెరవేరడానికి ముందు అబ్రాము సంతతి 400 ఏళ్లు పరదేశంలో బానిసలుగా కష్టాలు పడతారని, కాని చివరికి దేవుడే వారిని విడిపించి గొప్ప సంపదతో వాగ్దాన దేశానికి నడిపిస్తానని కూడా ముందే చెప్పాడు.
ఖచ్చితంగా. ఈ అధ్యాయం కేవలం అబ్రాము కథ కాదు. ఇది ఇజ్రాయేలు జనాంగం పుట్టుకకు, వారి గుర్తింపుకు, దేవునితో వారికున్న ప్రత్యేక బంధానికి మూలస్తంభం లాంటిది. ఇందులో విశ్వాసం ఎంత ముఖ్యమో, దేవుని వాగ్దానాలు ఎంత నమ్మదగినవో, ఆయన కృప, సహనం, ఆయన సర్వాధిపత్యం, ఇంకా చరిత్రలో ఆయన ప్లాన్స్ ఎలా నెరవేరుతాయో తెలిపే ఎన్నో ముఖ్యమైన విషయాలు కలిసి ఉన్నాయి. దేవుడు ఎలా వాగ్దానం చేస్తాడో, దాన్ని ఎలా స్థిరపరుస్తాడో, దాన్ని నెరవేర్పుకు ఎలా దారితీస్తాడో ఇది మనకు చూపిస్తుంది. ఇది నిజంగా ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది.
అవును. ముగించే ముందు శ్రోతలు ఆలోచించడానికి ఒక ప్రశ్న వదిలి వెళదాం. ఈ నిబంధన క్రతువులో ఆ ప్రమాణ భారానంతా దేవుడే తన మీద వేసుకున్నాడు కదా. ఆ అగ్ని రూపంలో నడిచాడు. తన ప్రజలు ఆ వాగ్దానాన్ని అందుకోవడానికి ముందు శతాబ్దాల పాటు కఠినమైన బానిసత్వాన్ని, శ్రమలను అనుభవిస్తారని ఆయనకు ముందే తెలుసు. అయినా సరే ఆయన ఈ విధంగా తనను తాను కట్టుకోవడం, ఆ ప్రమాణాన్ని ఏకపక్షంగా తీసుకోవడం, ఇది దేవుడు చేసిన వాగ్దానం యొక్క స్వభావం గురించి, ఆయనకు తన ప్రజలతో ఉన్న సంబంధం ఎంత లోతైనదో, ఆయన కృప ఎలాంటిదో మనకు ఏమి తెలియచేస్తూ ఉండవచ్చు? ఆలోచించండి.